Ambedkar Konaseema జిల్లాలో ఈ నెల నాలుగున జరిగిన చిన్నారి రంజిత అనుమానాస్పద మృతి కేసులో విచారణను పోలీసులు వేగవంతం చేశారు. పోస్టుమార్టం ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక ఆధారంగా చిన్నారిది హత్యగా నిర్ధారించారు. రంజిత ఉంటున్న ఇంటి కింద ఫ్లోర్లో కోటి అనే యువకుడు ఇంటర్నెట్ షాప్ నిర్వహిస్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తున్న కోటి స్నేహితుడు శ్రీను రెగ్యులర్గా స్నేహితుడు కోటి షాపు దగ్గరకు వస్తూ ఉండేవాడు. ఫ్యాన్ రిపేర్ అయిందని ఇంటికి వచ్చి చున్నీ మెడకు బిగించి రంజితను శ్రీను చంపినట్లు పోలీసులు గుర్తించారు. తనపై అనుమానం రాకుండా విచారణకు వచ్చిన పోలీసులతో కూడా అతడు తిరిగినట్లు తెలిపారు.
ఎప్పటి నుంచి తెలుసు ఈ అబ్బాయి? ఎప్పటి నుంచి వస్తుంటాడు ఇంటికి?
మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మీ అందరికీ చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On fourth of November twenty twenty five ఒక వెరీ క్లియర్ ఛాన్స్ ప్రింట్ కూడా దొరికింది. అండ్ మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేశాము. అది బాడీకి కూడా మన రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద మా మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి మేము అది ఒక మర్డర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, he was having a lot of loan and చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉన్నారు అతను. అండ్ రెగ్యులర్ ఈఎంఐ అండ్ తన చెల్లి పెళ్లి కోసం కూడా he was having చాలా ఫైనాన్షియల్ ఇష్యూ. ఇవి దొంగ దొంగతనం చేసిన కోసం అక్కడ వెళ్ళారు, check if some property, some gold items, cash is there. అక్కడ వెళ్ళిన తర్వాత he went inside the bedroom. మామూలుగా కూడా ముందు కూడా పరిచయం ఉంది. Used to go to the house and అప్పుడు అప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం he used to go to the house of the victim. మా క్లూస్ టీమ్స్ అక్కడ వచ్చి they check the fan. ఇక్కడ మన బాడీ దొరికింది, అది ఫ్యాన్కి చెక్ చేశారు. ఇక్కడ మాకు చాలా క్లియర్ ఒక ప్రింట్ దొరికింది. అది ప్రింట్కి మిగతా అక్కడ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే it match to the accused. అతను సిడిఆర్ కూడా చూస్తే అతను లొకేషన్ ఆ టైంకి అక్కడే వచ్చింది. మిగతా వాడికి కూడా కొంచెం మనకి వెరిఫై చేసి, ఇంటర్గేట్ చేసి మీకు got to know that he was having చాలా financial trouble and he knew the house, like ఇంటి వాళ్ళకి తెలిసిన వాళ్ళు అతను.